క్రియేటీవ్ థియేటర్, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, సంగీత నాటక అకాడమీ, డైట్ ఆర్ట్ ఫిలిమ్స్ సంయుక్తాధ్వర్యంలో ఈ నెల 15 నుంచి కోహినూర్ థియేటర్ కార్నివాల్ పేరుతో 3 రోజుల పాటు రవీంద్రభారతిలో తెలంగాణ జాతీయ నాటకోత్సవాలు నిర్వహిస్తున్నట్లు క్రియేటీవ్ థియేటర్ వ్యవస్థాపకులు అజయ్ మంకెనపల్లి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉత్సవాలకు సంబంధించిన బ్రోచర్లను ప్రతినిధులు రామ్ హోలగండి, హర్ష, ప్రణయ్, పావని తదితరులు కలిసి ఆవిష్కరించారు.
హాయ్ అండి, నా పేరు అజయ్ మంకెనపల్లి, క్రియేటివ్ థియేటర్ ఫౌండర్ అండ్ డైరెక్టర్ని. ఇప్పుడు కోహినూర్ థియేటర్ కార్నివాల్ అని చెప్పేసి international national sorry national festival చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఏడు రాష్ట్రాల నుంచి ప్లేలు వస్తున్నాయి. కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక అండ్ బెంగాల్, ఇలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ స్టేట్ల నుంచి మనకి ప్లేలు వస్తున్నాయండి. దాంతోపాటు వర్క్షాప్స్ మార్నింగ్ 10 టు ఈవినింగ్ 4 వరకు వర్క్షాప్స్ ఉన్నాయి. యాక్టింగ్, రైటింగ్, డైరెక్షన్, కలరి, మైమ్, డప్పు, ఇలా మన కల్చర్కి సంబంధించిన workshops and writing, lighting, designing, play designing and talks ఉన్నాయి, థియేటర్ టాక్స్ ఉన్నాయి. ఇట్లా మనకి మార్నింగ్ 10 టు 4 వరకు ఉన్నాయి. ఇవి 15వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 15 నుంచి 17వ తారీఖు వరకు మార్నింగ్ 10 టు ఈవినింగ్ 10 వరకు రవీంద్ర భారతిలో జరుగుతాయండి. దాంతోపాటు ఇప్పుడు మాకు సపోర్ట్ చేస్తుంది కల్చర్ అండ్ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ ప్రభుత్వం and Sangeetha Nataka academy, Ministry of Culture and then Tourism, Jupally Krishna గారు minister, and then డైహార్ట్స్ films and on spot, Orion Cape అని చెప్పేసి వీళ్ళందరూ మనకు స్పాన్సర్లుగా ఉన్నారు. ఈ నాటకోత్సవాలకి, ఈ నేషనల్ ఫెస్టివల్కి మీరందరూ వచ్చి ఈ వర్క్షాప్స్ని స్కూల్స్ అండ్ కాలేజెస్ వారికి ఫ్రీగా ఇస్తున్నాం, ఎంట్రీ కూడా అండ్ వర్క్షాప్స్ కూడా. వీళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరందరూ వచ్చి ఈ ఫెస్టివల్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ అండ్ ఫస్ట్ టైం అండి ఇక్కడ తెలంగాణలో జరిగేది ఈ నేషనల్ ఫెస్టివల్. సో
వాళ్ళకి ఎట్లా తెలియాలి? వాళ్ళు మిమ్మల్ని ఎట్లా
దీంట్లో క్రియేటివ్ థియేటర్ అనేది.